నమస్కారం అండి. ఇవాటి నా రెండు కవితలకి మీకు హృదయపూర్వక ఆహ్వానం. కాకపోతే ఈ రెండు కొంచెం విభిన్నమైనవి. మొదటిది మీలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. సర్ బహదూర్ షా జఫర్ సర్ బహదూర్ షా జఫర్ ముఘల్ సామ్రాజ్యానికి ఆఖరి చక్రవర్తి. బ్రిటిష్ వారు ఇండియాను ఆక్రమించుకుంటున్న సమయంలో ఆఖరి చక్రవర్తి అఖండ భారతదేశానికి, అంటే ఇప్పటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియా కలిపిన మొత్తం భారతదేశానికి చక్రవర్తి. ముందర ఆయనకి సర్ బిరుదు ఇచ్చి గౌరవించిన బ్రిటిష్ ప్రభుత్వం చివరిలో ఆయన మూలంగా దేశభక్తి పెరుగుతోందేమో అని చెప్పి బర్మా అంటే ఇప్పటి రంగూన్కి బహిష్క దేశ బహిష్కరణ చేసి అక్కడ ఉంచింది ఆయన. చాలా గొప్ప కవి ఉర్దూలో, ఆయన గజల్స్ అవి చాలా చాలా గొప్ప కవి ఉర్దూలో. అయితే ఈ చివరి రోజుల్లో ఆయన అంటాడు, కిత్నా హై బద్నసీబ్ జఫర్, కిత్నా హై బద్నసీబ్ జఫర్ దఫన్ కే లియే, కిత్నా హై బద్నసీబ్ జఫర్ దఫన్ కే లియే, దో గజ్ జమీన్ నహీ మిల్ సకి, దో గజ్ జమీన్ భీ న మిల్ సకి కూయే యార్ మే. సారీ, ఇక్కడ ఒక చిన్న కరెక్షన్, ఆయన రాసింది కిత్నా హై బద్నసీబ్ జఫర్ దఫన్ కే లియే దో గజ్ జమీన్ భీ నా మిలీ కూయే యార్ మే. అంటే ఎంత దురదృష్టవంతుడు అయ్యా జఫర్ నువ్వు, ముస్లింలని ఇస్లాంలో ఖననం చేస్తారు, హిందువులలాగా దహనం చేయరు. చాలా ఆయన్ని భూమిలో ఉంచడానికి దఫన్, దఫన్ అంటే మూస్తారు, ఖననం చేయడం. దోగజ్ జమీన్ భీ నా మిల్ సకి, అంత దురదృష్టవంతో నువ్వు నీ రాజ్యంలో, నువ్వు ఏలిన రాజ్యంలో నీకు రెండు గజాల జగ జాగా దొరకలేదు నీ శవాన్ని పాతి పెట్టడానికి అని చెప్పి అంటాడు. అది ఈ భా అఖండ భారతదేశాన్ని ఏలిన చక్రవర్తి దురదృష్టం. మనం చాలా వాటికి అనుకుంటూ ఉంటాం, అయ్యో ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఆ కష్టం ఎందుకు వచ్చింది. పోలిక చేసుకోవటానికి వచ్చిన ఉదాహరణ అన్నమాట ఇది. అయితే ఈయన మీద ఒక హిందీ సినిమా వచ్చింది పంతొమ్మిది వందల అరవైలో, లాల్ ఖిలా అన్న సినిమా, నైన్టీన్ సిక్స్టీ. ఆ సినిమాలో ఒక గజల్ ఉంది. ఎవరు? ఈయన పేరు మీద, బహదూర్ షా జఫర్ మీద ఒక గజల్ ఉంది. దాని పేరు నా కిసీకి ఆంఖ్ కా నూర్ హూ. నా కిసీకి ఆంఖ్ కా నూర్ హూ అంటే ఎవరి కంటికి వెలుగు కాదు నేను. నా కిసి నా కిసీకి ఆంఖ్ కా నూర్ హూ. దాన్ని తెలుగులో అనువాదించే అనువదించే ప్రయత్నం చేశాను ఉర్దూ నుంచి. అది మీ ముందర ఇప్పుడు ఒక్క నిమిషం. క్షమించాలి, నేను ఏది ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా ఉంచుతున్నాను, నా తప్పు ఒప్పులతో పాటు. దయచేసి భరించండి. అంతకన్నా టెక్నికల్గా నాకు తెలియదు, ఉన్నదాంట్లో చేస్తున్నాను. మీ మీరు తెలుసుకోవటానికి, మనోరంజనకు, ఇతరత్రాలు. ఆ గజల్కి అనువాదం: ఎవరి మనసు మురియదు నన్ను చూసి, ఎవరి మనసు మురియదు నన్ను చూసి, ఎవరు కనుదోయి మెరవదు నన్ను చూసి, ఎవరి కనుదోయి మెరవదు నన్ను చూసి, ఎవరికీ పనికి రాని ఓ శిథిల మందిరం నాది. ఎవరి మనసు మురియదు నన్ను చూసి, ఎవరు కనుదోయి మెరవదు నన్ను చూసి, ఎవరికీ పనికిరాని ఓ శిథిల మందిరం నాది.
కాను నేనెవరికి ప్రియతముడను, కాను నేనెవరికి తోడు నీడ, కరిగిపోయిన అదృష్టం నేను, కనుమరుగు అయిన రాజ్యం నేను. కాను నేను కాను నేనెవరి ప్రియతముడను, కాను నేనెవరి తోడు నీడ, జరిగిపోయిన అదృష్టం నేను, కనుమరుగైన రాజ్యం నేను. నా రూపురేఖలు వాడి నా వారు నన్ను వదిలి, నా రూపురేఖలు వాడి నా వారు నన్ను వదిలి, నలిగి నశించిన తోటన మిగిలిన చిరుగాలి నేను. నలిగి నశించిన తోటన మిగిలిన చిరుగాలి నేను. ఓ ముద్దు పెట్టగా ఎవరు ఎందుకు రావాలి, నాలుగు పూలు ఇవ్వగా ఎవరు రావాలి, ఎవరో దీపం ఎందుకు వెలిగించాలి, నేను ఓ విషాదపు గుర్తు. ఓ ముద్దు పెట్టగా ఎవరు ఎందుకు రావాలి, నాలుగు పూలు ఇవ్వగా ఎవరు రావాలి, ఎవరో దీపం ఎందుకు వెలిగించాలి, నేను ఓ విషాదపు గుర్తును. దీపం అంటే ఆయన సమాధి మీద అన్నమాట. పూలు పెట్టేవారు, ఒక సాంప్రదాయం అది, పూలు పెట్టడం, దీపం వెలిగించడం. ఎవరి మనసు మురియదు, ఎవరు కనుదోయి మెరవదు, ఎవరి మనసు మురియదు, ఎవరి కనుదోయి మెరవదు, ఎవరికి పనికి రాని ఓ శిథిల మందిరం నాది. ఎవరి మనసు మురియదు నన్ను చూసి, ఎవరి కనుదోయి మెరవదు నన్ను చూసి, ఎవరికి పనికి రాని ఓ శిథిల మందిరం నాది. చాలా భావుకత నిండిన గజల్ ఇది. నేను దానికి న్యాయం చేసి ఉండకపోవచ్చు. ఈ యూట్యూబ్లో ఎవరైనా సరే నా కిసీకి ఆంఖ నూరు అంటే ఈ పాట ఉర్దూ గజల్ ఒరిజినల్ వినవచ్చు. వినండి, వారి యాక్షన్తో పాటు ఉంటుంది. భారతీయులందరూ ఒక్కసారి వినవలసిన గజల్ ఇది. మనకి ఉర్దూ రాదు కానీ ఒక సామ్రాజ్యపు చక్రవర్తికి పట్టిన దుర్గతి అది. అట్లాగే చెప్పాలంటే అలెగ్జాండర్ గురించి కూడా చెప్పచ్చు.
ఎంతో కష్టపడ్డాడు, ఎంతో చేశాడు, ఎన్నో దేశాలు జయించాడు. ఆఖరికి ఆయనను పాతి పెట్టినప్పుడు ఒక చెయ్యిన ఐదు వేళ్ళు ఇలా పైకి వస్తాయి. అంటే ఆయన చెప్తాడు, ఇన్ని రాజ్యాలు జయించినా, ఇంత ఇది నాకున్నా, ఇంత వీరుడనైనా నేను తీసుకుపోయేది ఏమీ లేదు అని చెప్పి పుట్టుక గురించిన ఒక సత్యం ఆయన చెప్తాడు. రెండవది, రెండవ కవిత ఇవాళే నేను రాసిన గేయం లాంటిది, ఒక ప్రబోధ గీతంలాగా కాస్త, ఎందుకంటే మరీ నిరాశావాదిగా కాక ఆశావాదిగా ఉండాలి అన్న ప్రయత్నంతో ఇది ఇవాళే రాసిన గేయం ఇది. దయచేసి విని మీ భావన తెలిపితే సంతోషం. అదిగదిగో స్వర్గసీమ, అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా, అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా, అందరికీ స్థానమట అచట చేరుకుందాం వస్తావా, అందరికీ స్థానమట అచట చేరుకుందాం వస్తావా, ఆకలి దప్పులు విభేద వైషమ్యాలు, ఆకలి దప్పులు విభేద వైషమ్యాలు ఉండవట అచట వస్తావా, ఆకలి దప్పులు విభేద వైషమ్యాలు ఉండవట అచట వస్తావా, ఉన్నదేదో అందరిది అచట అట, ఉన్నదేదో అందరిది అట అచట అట, అందరిదీను శ్రమాట, అందరిదీను శ్రమాట చేయి కలప వస్తావా, అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా. నాది పగటి కల అంటే నిజం చేద్దాం వస్తావా, నాది పగటి కల అంటే నిజం చేద్దాం వస్తావా, నిజం చేద్దాం వస్తావా, దీపంతో దీపం వెలిగిస్తూ కాంతి నింపుదాం వస్తావా, దీపంతో దీపం నిం వెలిగిస్తూ కాంతి నింపుదాం వస్తావా, నాలుగు రోజుల జీవితంలో నలుగురికి మంచి చేసి పోదాము, నాలుగు రోజుల జీవితంలో నలుగురికి మంచి చేసి పోదాము, పిడికిలి బిగించి పుట్టాము వేళ్ళు చాపిపోతాము, పిడికిలి బిగించి పుట్టాము వేళ్ళు చాపిపోతాము, అందులోనే ఉంది సృష్టి రహస్యం, తీసుకు వెళ్ళేదేమీ లేదని, తీసుకు వెళ్ళేదేమీ లేదని. అమృతమయం హృదయమవుతే అదేగా స్వర్గసీమ. అమృతమయం హృదయమైతే అదేగా స్వర్గసీమ. అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా, అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా, అందుకుందాం వస్తావా, అదిగదిగో స్వర్గసీమ అందుకుందాం వస్తావా. ఇవాటికి సెలవండి. మిమ్మల్ని నిరాశపరచలేదు అని అనుకుంటూ కృతజ్ఞతలు చెప్తూ సెలవు.